అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ప్రతిరోజు మా ఇంటికి వచ్చే చిలకలకి, గోవులకి ఎవరైనా అట్రాక్ట్ అయిపోవాల్సిందేనండి. అన్నయ్య వదిన వచ్చారు కదా, వాళ్ళు కూడా ఈ ఫీడర్ల మీద చిలకలు వాలినప్పుడల్లా అదిగదిగో అక్కడ చిలకొచ్చింది, ఇదిగో ఇక్కడ 2 వచ్చినాయి, అక్కడ 4 వచ్చినాయి అని చెప్తూనే ఉన్నారండి. ఉదయం అయితే తలుపు తీయటమే వచ్చే ఈ చిలకల్ని చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఈరోజు కూడా అప్స్టైర్ ఎక్కి చిలకలకి ఫుడ్ వేయటానికి ఎక్కుతున్నాను. అన్నయ్య వదిన కూడా వచ్చారనమాట అండి. అయితే ఈ రోజున వాటికి బియ్యం వేసేసి గార్డెన్ గ్లైడర్లోనే కూర్చున్నామండి. అసలు ఇవి వస్తాయా రావా అని చెప్పి కొద్దిసేపు ఇక్కడ కూర్చుని తర్వాత లోపలికి వెళదాంలే అని అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక్కోసారి ఇలా కూర్చుని ఉండంగా చిలకలు రావండి. అప్పుడు ఆ లోపల రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసేస్తాను. అప్పుడు ఇక బోల్డన్ని వస్తూ ఉంటాయి. మరి ఎందుకో తెలియదు కానీ ఒక్కోసారి అట్లా అవుతుంది. సరే ఈరోజు కూడా మనం వెయిట్ చేస్తూ ఉందాము నన్ను కూర్చున్నాం. కాకపోతే ఈ గార్డెన్ గ్లైడరు మూవ్ అవుతుంది అనుకోండి, కదులుతూ ఉంటే చిలకలు రావు, భయపడుతూ ఉంటాయి అన్నమాట. అది కదలకుండా ఉంటే కొద్దిసేపు వెయిట్ చేస్తే చిలకలు వస్తాయి అన్నమాట. ఇక మేము ఇక్కడే కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి.
మళ్ళీ భయం మనం మాట్లాడుతున్నాం.
నాన్న ఆ గోడకి ఇట్లా రేకు మాదిరిగా ఇట్లాంటిది కొట్టించామనుకో పైన దీంట్లాగా దాంట్లో వేసుకుని వెళ్ళిపోతే అట్లా బెస్ట్ కదా.
ఆ!
మా అన్నయ్య చెప్తున్నాడు, ఆ పిట్టగోడలాగా ఉన్నది కదా, దాని మీద ఇట్లా ఒక పైపుని సగానికి కట్ చేస్తే బౌల్లాగా వస్తుంది కదా, ఆ పొడవున పెట్టేస్తే అందులో బియ్యం వేస్తే తిని వెళ్తాయి కదా అని అంటున్నాడు అనమాట. అలాంటప్పుడు అటు ఇటు కూడా చెదర చేసేస్తాయి అనమాట అండి. అంటే మీకు అర్థమై ఉంటుంది, ఆ పేరాపెట్ట వాళ్ళ మీద గనక బియ్యం వేస్తే ఇటువైపుకి అటువైపుకి కూడా పడిపోతాయి, మనకి క్లీన్ చేయటం కష్టం అవుతుంది అనమాట అండి. అందుకనే అటువంటి ఏర్పాటు ఏమి చేయలేదు. కాకపోతే ఇక్కడికి ఇలాగా టెర్రస్ మీదకి బాగానే వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఇలా వేసేసి బియ్యాన్ని వేసేసే ఉంచుతున్నాము. కాకపోతే కొంచెం క్లీనింగ్ కష్టం అవుతుందండి. ప్రతిరోజు క్లీన్ చేయాలి. ప్రతిరోజు కాకపోయినా రోజుడిసి రోజు నరసమ్మ వచ్చి క్లీన్ చేస్తుంది అనమాట అండి. ఎందుకంటే చిలకలు కొంచెం పాడు చేస్తాయి. ఈసారి చూపిస్తానులేండి అవి ఎలా చేస్తాయి అన్నది. ఇట్లా మేము కబుర్లు ఆడుకుంటూ ఉంటే అలా నెమ్మదిగా ఒక్కో చిలక ఒక్కో చిలక వచ్చి చేరుతూ ఉన్నాయి అనమాట అండి. ఎలా అయినా వాటిని దగ్గర నుంచి చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. అంటే నేను ప్రతిరోజు ఆనందించే విషయాన్ని మా వాళ్ళకు కూడా చూపించాలి అనేది నా తాపత్రయం అనమాట అండి. ఈ చిలకల్ని చూస్తూ కదలకుండా మెదలకుండా మాట్లాడకుండా, అంటే గట్టిగా మాట్లాడకుండా ఎలా ఉండాలో మా వాళ్ళకు కూడా అర్థమైపోయిందండి. వాటిల్ని చూడటం కోసం మనం ఎంతసేపు అయినా ఓపికగా వెయిట్ చేస్తూ ఉంటాము. ఇక ఆ చిలకలన్నీ ఎగిరిన తర్వాత వాటిని అవి తింటాయిలేనని చెప్పి ఇక మేము కిందకు వచ్చామన్నమాట అండి. వాటిల్ని చూస్తూ కూర్చుంటే ఎంతసేపు అయినా టైం తెలియదండోయ్.
ఇక దిగువకొచ్చి నా దైనందిన కార్యక్రమాలు ఉంటాయి కదండీ! కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటం, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకొని, ఇక పూజా మందిరంలో పూజ చేసుకుని మెకానిక్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామనమాట అండి. ఎందుకంటే నిన్ననగా మాకు ఆర్‌ఓ మెషిన్ పాడైంది. ఉన్న వాటర్‌నే ఇప్పటి వరకు జాగ్రత్తగా వాడాము. ఇప్పుడు మెకానిక్ వస్తే కొత్త ఆర్‌ఓ మెషిన్ బిగించాలనమాట అండి. కొత్తది తీసుకున్నాము. మా వారు తెచ్చేసారు. అది ఈరోజొచ్చి బిగిస్తాము అని చెప్పారు. అందుకని వెయిట్ చేస్తూ ఉన్నామనమాట. ఎవరన్నా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వాటర్ ప్రాబ్లమ్ ఏదన్నా వచ్చిందనుకోండి, మనకి ఇంకా అదే టెన్షన్‌గా ఉంటది. అయ్యో! నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు అని ఇలానే అనుకుంటూ ఉంటాం. మా వారు అంటున్నారు అప్పటికీను, క్యాన్‌లు అమ్ముతూ ఉంటారు కదండీ! ఒక క్యాన్ తీసుకొస్తాను నీళ్ళు మరేం పర్వాలేదులే అని. అయినా ఏంటో మనకి టెన్షన్‌గా ఉంటుంది కదండీ! వాటర్ అంత బానే వచ్చిందిగా అయ్యా! ఒక ట్రిప్ వదిలేయనా నీళ్ళు?
బా ఒకటి లేదండి.
ఓ ట్రిప్ వదిలేస్తాను.
వేస్ట్ వాటర్ ఉంది.
ఇదంతా బానే ఉందిగా ఇప్పుడంతా?
అంతా బాగానే ఉందండి.
ఓకే. ఆల్రెడీ పాత ఆర్‌ఓ మెషిన్ ఉన్న ప్లేసే కాబట్టి ఇబ్బందేమీ లేదండి. ఆ మెషిన్ని మాత్రం తీసి కొత్తది బిగించారు. అంటే కరెంట్‌ది పైప్ లైన్ అంతా కూడా యాజ్ it ఈస్‌గానే ఉంటుంది కాబట్టి కేవలం మెషిన్ మాత్రమే చెక్కమని మార్చేసేసారు. ఆ సైడున ఉన్న ఎక్స్‌ట్రా ఫిల్టర్ ఉంటుందండి. అది కూడా పాతదే ఉంచేసాము. ఇప్పుడు వచ్చే కొత్త వాటికి సైడ్‌ది ఇవ్వట్లేదండి. కేవలం ఇదొక్కటే ఇచ్చారనమాట. మీకు అర్థమై ఉంటుంది. సైడున ఇంకో క్యాండిల్ ఎగస్ట్రాగా ఉంటదనమాట. ఇప్పుడు ఈ ఆర్‌ఓ మిషన్‌లకి ఇప్పుడొచ్చే వాటికి ఇవ్వట్లేదంటండి. అందుకని అది కూడా ఆ పాతది అలానే ఉంచేసాము. ఈ మెషిన్ని మాత్రం మార్చామనమాట. అయితే ఒకసారి ట్యాంక్ అంతా వచ్చిన తర్వాత నీళ్ళు ఒక మొత్తం అన్నీ వదిలేసుకొని మళ్ళీ వాటర్‌ని ఫ్రెష్‌గా పట్టుకోవాల్సి ఉంటుంది. ఏం లేదు, కొద్దిగా ప్లాస్టిక్ వాసన అటువంటివి రాకుండా ఉంటుందనమాట. అందుకోసమనండి. కొత్త వాటర్ ఫిల్టరు బిగించడానికి అన్నీ కలిపి 9,800 రూపాయలు అయ్యిందండి. పూర్వం అయితే స్టీల్ డ్రమ్ముల్లాగా ఉండి వాటర్ ఫిల్టర్లు ఉండేవి, అది వాడేవాళ్ళమండి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఆర్‌ఓ వాటర్‌కే అలవాటు పడిపోయాము. ఈ వాటర్ తెలుసుగా అండి, వేస్ట్ వాటర్ కూడా కొంత బయటకు పోతూ ఉంటుందన్నమాట. అందుకనే సింక్ పైన ఉండటమే, దీన్ని ప్లేస్ చేసుకోవటమే బెటరు. ఎందుకంటే ఆ వాటర్ ఎప్పుడు కూడా ఫ్లో అవుతూ ఉంటుంది. అందుకనమాట. ఏదైతే ఏమైందండి, నీళ్ళ ప్రాబ్లం అయితే తీరింది. తీసుకెళ్ళి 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 బాబు, తీసుకెళ్ళినాను. రిపేర్ వచ్చిన వాటర్ ఫిల్టర్ ఇదేనండి. సరే మనకి ఉపయోగపడట్లేదు, వాళ్ళు ఏదో బాగు చేసుకుంటామని అని అన్నారనమాట. వాళ్ళకి ఇచ్చాను. మనకి ఉపయోగపడంది వాళ్ళకి ఉపయోగపడితే మంచి విషయమే కదండి. అందుకనే సరే వాళ్ళని తీసుకువెళ్ళమన్నాను.
ఇక నిన్న నేను మా వదిన వెళ్ళి చాలా షాపింగ్ చేశామండి. వదిన చాలా శారీస్ తీసుకున్నది. అంటే శ్రావణ మాసం కదండీ! శ్రావణ మాసానికి తీసుకుంది. అందరి కోసం కూడా తీసుకున్నది. వర్క్ చేసే వాళ్ళకి తీసుకుంది, అమ్మవార్ల కోసం తీసుకుంది, ఇక కూతురికి, కోడలికి అందరికీ అనమాట. రకరకాల చీరలన్నీ తీసింది. అంటే ఇది మామూలు ట్రెడిషనల్ షాపింగ్ అనమాట అండి. అంటే ఆన్‌లైన్ ఫెసిలిటీ అటువంటియన్నీ ఏమీ ఉండవు. పైగా ఇప్పుడు మంచి ఆషాఢం ఆఫర్ కదండీ! చాలా తక్కువ ప్రైస్‌కొచ్చినాయి అనమాట. నిజానికి మా వదిన ఒకటో, రెండో చీరలు అన్ని వారాలకి అన్ని చీరలు అట్లా తీసుకుందాము అనుకుంది. తను విడిగా షాపింగ్ చెయ్యట్లేదండి మా వదిన. అందుకనే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా కంపల్సరీ వదినకి 1, 2 చీరలన్నా తీసుకువెళ్తాను. కాటన్ చాలా ఇష్టంగా కడతదనమాట. ఇక ఫంక్షన్ వేర్లు ఇవన్నీ కూడాని లైట్‌గా ఉన్న చీరలనే, అంటే తక్కువ వెయిట్ ఉన్న చీరల్ని క్యారీ చేయటానికి ఈజీగా ఉన్న వాటిల్నే కడుతోంది తను. కానీ ఇప్పుడు త్వరలో ఫంక్షన్ ఉన్నదనమాట అండి. అందుకోసం నేను చెప్పి కొంచెం పెట్టుబడికి అట్లా కూడా ఉపయోగపడతాయి అన్నట్లుగా ఎక్కువే షాపింగ్ చేసింది. ఇవి మంచి ఆఫర్‌లో పడినాయండి. కాకపోతే ఇంకొకటి కావాలంటే ఉండదు. అంటే మిగిలిపోయినయి అట్లా ఉంటాయి కదా! 1, 2 మిగిలిపోయినవి ఇవన్నీ కూడా మనకి ఆషాఢం ఆఫర్‌లో వేసేస్తూ ఉంటారు కదా! కొంచెం డిఫెక్ట్ ఉన్నా కూడా వేస్తూ ఉంటారు. అట్లా కదా! అలా సింగిల్‌గా ఉన్న శారీస్‌ని వెతికి తీసుకున్నామనమాట అండి. చాలా సేపే 2 అవర్స్ షాపింగ్ చేశాము. అన్నీ కూడా చాలా బావున్నాయండి. విడిగా నేను ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చూపించటం కొద్దిగా కష్టం అవుతది. మా వదిన నేను మాట్లాడుకుంటూ ఆ చీరల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి, అదే నేను యాజ్ it ఈస్‌గా వీడియో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అంటే ఏ శారీ ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. అంతే అండి. నిజానికి చాలా తక్కువ ప్రైస్ పడ్డాయి అనమాట అండి. 300 నుంచి 1000 రూపాయల లోపు ప్రైస్ పడ్డాయి ఒక్కొక్క చీర. అంతే అండి. ఇది వీడియోలో కన్నా కూడా చాలా బాగున్నది.
ఇది బాగుంది.
పీకాక్స్ పట్టు.
రాపట్టేమో అనుకుంటున్నాను.
ఇలాగ కలరు చాలా బాగున్నది. రాజమ్మకి నచ్చితే ఇవ్వు, లేకపోతే నువ్వు ఇట్లా సింపుల్గానే కడతావు కదా వదిన.
అంతే.
లైట్గా ఉంటుంది నీకు. ఫంక్షన్కి నువ్వు ఎంతసేపు కట్టుకున్నా ఇది కట్టుకోవచ్చు.
ఇది రాపట్టే తెలుసుకో.
మంచి క్వాలిటీగా ఉన్నది. ఆఫర్లో కాబట్టి తక్కువకి వచ్చినాయి మనకే. ఈ ఇంకా నీ బ్రాండ్ చీరలు ఖాదీ కాటను.
ఇక నేను కాటన్సే కదా.
ఖాదీ కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ట చూడు ఎంత బాగుంది.
బాగుంది కలర్, నాకు అంత ఉందేమో అనుకున్నా కానీ
కాదు కాదు, నువ్వు కడితే బాగుంటుంది వదిన.
బట్ట బాగుంది. చిలక పచ్చే.
చిలకపచ్చ నిండు రంగులన్నీ నీకు బాగుంటాయి. మళ్ళీ మడతలు తీస్తే నీకు కష్టంలే.
మనం ఏమి ఎన్ని రంగులు గుర్తులేదు నాకు, లేని పోవాల అంతే.
<laughs> ఇగో ఇది పక్కన పెట్టు, ఇది నీకే.
ఈ
3.
ఇది భలే ఉంది చిన్న.
ఆ! ఇది కూడా వర్క్ గమ్మత్తుగా వచ్చింది. అది శారీ అంతా కూడా ఉంది.
నువ్వు అన్నావని తీసుకున్నా.
వర్క్ శారీ అంతా ఉంది.
ఇది కాటనేనా?
ఇది సీకో వదిన.
తీసుకో పట్టదు.
హ్మ్. సీకో నీకు లోన కూడా ఇదిగో చిన్న ఏనుగు బొమ్మలు ఉన్నాయి చూడు.
అవును.
ఇవి కూడా ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ.
మొత్తం చిన్న చిన్న ఏనుగులతో ఎంబ్రాయిడరీ వచ్చింది.
అవును. కానీ చిలక పచ్చ బాగుంది.
మళ్ళీ వర్లీ ఆర్ట్ ఎంబ్రాయిడరీ. చాలా బాగున్నది ఇది.
చీర బాగుంది. తీస్తే బాగుంది. ఇది కూడా బాగుంది తీస్తే.
ఇది ఇది బాగుంది. ఈ కలర్స్ అన్నీ నీకు బాగా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఇది
అది నీదే.
ఇది కూడా
బాగుంది ఆ కలర్, చాలా బాగుంది. అది నువ్వు ఈ కలర్ అన్నావు కానీ ఇది నీకు బాగుంటుంది వదిన. ఇది వదిన ఇదిగో ఇది ఇది అసలు ఏముంది చూడు అసలు.
ఎదురే నేను కట్టలేదు.
అంటే నువ్వు హెవీ పట్టు చీరలు కట్టట్లేదు కదా, ఈ పట్టు చీర కట్టు.
కట్టట్లా. కలర్ బాగుంది.
ఇదిగో
బా ఏముంది.
సింపుల్గా ఉంది, బాగుంది.
అందుకే రాజమ్మకు ఉపయోగపడి చూసుకుంటున్నా.
దానికి నచ్చితే దానికి ఇచ్చేసెయ్యి.
రాజమ్మకి ఏం నచ్చుతాయో నాకు తెలియదు. చందన ఏమన్నా తీసుకుంటానంటే ఆమె ఇస్తాను. తర్వాతే నేను అంతేనా కాటన్ ఒక్కటే నేను ఉంచుకుంటాను.
కాటన్ మాత్రం నువ్వు ఉంచుకో. కాటన్ నువ్వు ఉంచుకో. ఇది ఈ పట్టు బాగుంది వదిన. ఇదిగో ఇది చూడు,
అది బాగుంది.
ఇది నాకు సూపర్గా నచ్చింది. అది అక్కడ పెట్టు, ఇది పట్టుకో.
కాస్ట్లీ ఉంది. డాక్టర్ అంటే ఇది ఒకటి ఉంది చిన్న మర్చిపోయి పింకులో మా ఇంటి దగ్గర డాక్టర్ ఉంటాడు కదా.
ఇదిగో ఇదిగో ఎంత బాగుంది చీర, చాలా లైట్ పట్టు, నీకు
లైట్ పట్టు. అవును,
చాలా బాగున్నది ఇది.
మంచి కూడా బాగా ఇచ్చాడు.
అంచు డార్క్ రెడ్ కాబట్టి నువ్వు రెడ్ బ్లౌజ్ వేసేస్తావు కదా ఎలానో.
అందుకే నాకు మెరూన్ పింక్ రెడ్.
దీనిలో రెడ్ ఇచ్చాడు బ్లౌజు.
అవును, రెడ్ ఇచ్చాడు. ఈ చీరలు కుట్టించుకొని లైనింగ్ వల్ల లైనింగ్ లైనింగ్ కదా.
ఇది నీదే. అవును, చీరల్లో ఇవి కుట్టించుకోగా అవన్నీ నీకు. ఇదిగో ఇంకా అవ్వలేదు నీకు నార్మల్ కాటన్లో.
ఇది మామూలుగా
ఈ కాటన్లో ఎక్కువ కడతావుగా,
రెండు రెండు.
పల్లవి కాటన్లో ఇవి.
ఇది బాగుంది. బ్లౌజ్ పెట్టాడు.
ఉంది బ్లౌజు, మడత తెలుస్తుందిగా. ఇది చూడు ఎలిఫెంట్ల డిజైన్ ఎంత బాగుందో. ఇవి ఏం కాటన్?
ఇది బాగుంది.
ధనియా కాటన్.
ఇది చాలా బాగుంది కడితే.
ఇదివరకు ధనియా కాటన్ తెక్కట్టేదానివి కదా వదినే.
అవును, ఇవన్నీ ఎక్కువ కట్టిందాన్ని నేను. ఇదిగో ఆ మెరూన్ బ్లౌజ్ వేసుకున్నాం అనుకో, ఇందులో బ్లౌజ్ ఉండదు.
ధనియా కాటన్ అవును. ఇదిగో ఇది వేసుకుంటే సరిపోద్ది నీకు.
ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇదే అది కొనుక్కున్నాను.
ఇందులో కృష్ణ బ్లూలు ఉన్నాయి కదా!
రోజు వాకింగ్‌కి, గుడికి ఈ కట్టే.
ఇది
ఆ!
ఇలాంటిది ఏదైనా ఒకటి కొనుక్కుంటే పోయేదేమో.
బ్లూనా?
ఉందిలే. ఇంకా ఉందిలే. ఇది నాదే. అమ్మో! ఇది నాదే. ఇంటికి పోతుంది. అన్నయ్య వచ్చాడుగా.
<chuckles> ఇది బావుంది.
అన్నీ క్లాత్
హ్మ్.
గడి బాగానే ఉంది.
బావుంది గట్టి.
రాజమ్మకు బాగుంది చీర.
అవును.
బాగుంది.
రాజమ్మ కట్టినా కట్టొచ్చు. ఇప్పుడు చెక్స్ ఫ్యాషన్ కదా!
సూపర్
మంచి ఖాదీ వదిన ఇది. ఖాదీ.
కాదీనమ్మా.
హ్మ్.
ఇది ఖాదీ ఉంటాయి.
దాని దగ్గర డిజైనర్ బ్లౌజ్ ఉంటది బ్లాక్‌ది. అదేసి కట్టేయొచ్చు.
ఉంటాయి. అవును.
ఇదేమో కాటన్ కోట. ఎంత బావుందో ఇది.
ఓ
చాలా లైట్‌గా ఉంది. సంజమ్మ ఫోను. ఇలాగ ఇవ్వండి.
ఎగ్జిబిషన్.
మేము మా ఎగ్జిబిషన్. హలో అమ్మా.
అదేగా ఇగోండి చూడండి.
ఆ! <chuckles> మన ఆడవాళ్ళం అందరం షాపింగ్‌ని ఎంత ఎంజాయ్ చేస్తామో, వచ్చిన తర్వాత వాటిల్ని చూసుకుంటూ అంతకు డబల్ ఎంజాయ్ చేస్తామండి. అందుకనే వీడియోని యథాతథంగా ఉంచాను. నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేద్దురు గానీ. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.